వైరస్ పెరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. పలు ముందస్తు చర్యలను వేగవంతం చేసింది. కోవిడ్ వ్యాప్తిని అరికట్టడంతో పాటుగా మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టింది. ఈ సందర్భంగా గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావుతో ముఖాముఖి.
మన రాష్ట్రంలో జేఎన్ వన్ ఒమిక్రాన్ వేరియంట్ పెరుగుతున్న నేపథ్యంలో మనతో పాటు గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేది మరిన్ని వివరాలు సేకరించే ప్రయత్నం చేద్దాం.
అంటే ఇప్పుడు ఈ పక్క రాష్ట్రాల్లో ఈ జేఎన్ వన్ వేరియంట్ అనేది బాగా పెరుగుతున్నది. ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే ఇప్పుడు అంతగా ఇప్పుడైతే కేసులు లేవు, కానీ బట్ పక్క రాష్ట్రంలో ఉన్నది అంటే ఇది వ్యాప్తి చాలా బాగా ఫాస్ట్గా వ్యాపించుతుంది. ఎందుకంటే ఇన్ఫెక్టివిటీ రేట్ చాలా హై ఉంది. So within no time it will spread. కాబట్టి ఒకవేళ మన రాష్ట్రంలో ప్రవేశించినా కానీ అది ఎక్కువగా ముప్పు ఉండేది పెద్దవాళ్ళకి, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి, చిన్నపిల్లల్లో, ప్రెగ్నెంట్ లేడీస్లో, లేకపోతే కోమార్బిడిటీస్ తోటి ఉన్నవాళ్ళు, డయాబెటీస్ కావచ్చు, లేకపోతే క్యాన్సర్కి సంబంధించి కార్డియాక్ పేషెంట్స్ కానీ, కిడ్నీ పేషెంట్స్ కానీ, లేకపోతే ఇమ్యూనోసప్రెసివ్ డ్రగ్స్ తీసుకునే వాళ్ళలో, క్రానిక్ ఆల్కహాలిక్స్లో, ఇట్లా కొన్ని వీళ్ళందరినీ రిస్క్ గ్రూప్ అంటాము. వీళ్ళల్లో ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అందరూ కూడా డెఫినెట్గా ఈ కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్, మనం ఇదివరకు కోవిడ్కి ఏది పాటించినామో అది కంపల్సరిగా పాటించడం అవసరం.
మన రాష్ట్రంలో ఈ కేసులు అంటే వేగంగా ప్రబలితే గాంధీ ఆసుపత్రి అప్రమత్తంగా ఉందా? ఏ విధంగా సిద్ధమవుతుంది?
మనం first wave, second wave, third wave ఇవన్నీ కూడా సమర్థవంతంగా ట్రీట్ చేసుకుంది గాంధీ హాస్పిటల్. ఐసోలేషన్ వార్డ్స్ అలాగే ఉన్నాయి. ఇవే కాకుండా దానికి సంబంధించిన టెస్టింగ్ కిట్స్ కావచ్చు, మందులు కావచ్చు, లేకపోతే ఈ డాక్టర్స్ వాడేటువంటి పీపీ కిట్స్ కావచ్చు, ఈ గ్లౌస్ కానివ్వండి, లేకపోతే మాస్క్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవటం జరిగింది. సో ఈ అలర్ట్లో భాగంగానే ఈ హాస్పిటల్స్, ఒక గాంధీ హాస్పిటలే కాదు, త్రూ అవుట్ the state అందరూ కూడా అలర్ట్ అయిపోయి ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా అని సరి చూసుకోవటం జరిగింది. అలాగే ఎక్విప్మెంట్ గురించి కానివ్వండి, లేకపోతే ఆక్సిజన్ సప్లై గురించి కానివ్వండి, ఐసీయూ బెడ్స్ గురించి కానీ అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. ఒమిక్రాన్కి సంబంధించిన సబ్ వేరియంటే కాబట్టి హాస్పిటలైజేషన్ వచ్చేంత సివియర్గా రాకపోవచ్చు. కాకపోతే నెంబర్ ఆఫ్ కేసెస్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అన్ని హాస్పిటల్స్ గేరప్ అయి ఉన్నాయి, కానీ పబ్లిక్ గేరప్ అయి ఉండద్దు. అంటే మనం కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్ తీసుకుంటే మనకి హాస్పిటల్స్ తోటి కూడా పెద్దగా పని ఉండదు.
అయితే ఇంతకుముందు వచ్చిన ఆ, కరోనాను కూడా మనం విజయవంతం ఎదుర్కొన్నాము. ఈ వేరియంట్ వచ్చినా మేము అప్రమత్తంగా ఉన్నాము. ప్రత్యేకంగా వాళ్ళు కూడా ఏర్పాటు చేశామని చెప్పి గాంధీ సూపరింటెండెంట్ రాజారావు ఉన్నారు. శ్యామ్ సుందర్ రిపోర్టింగ్, దూరదర్శన్ న్యూస్, హైదరాబాద్.
భారత ప్రభుత్వం మారుమూల ప్రాంతాల్లో